ఓం శాంతి. మే మాసంలో పత్రపుష్పంలో త్రిమూర్తి దాదీల యొక్క అమృత వచనాలలో భాగంగా ఈరోజు మనము గుల్జార్ దాది గారి అమూల్యమైనటువంటి మహావాక్యాలు, అమృత వచనాలను విందాము. ఈ క్లాస్ను దాది గారు 29/11/2009, 29 నవంబర్ 2009వ సంవత్సరంలో ఈ క్లాస్ని దాది చేయించారు. ఈ క్లాస్ యొక్క శీర్షిక అమృత్ వేలే సే సదా అప్ని ఊంచి షాన్ మే స్వమాన్ మే రహో तो मन कभी परेशान नहीं करेगा. అమృతవేళ నుండి సదా తమ యొక్క ఉన్నతమైనటువంటి గౌరవంలో, షాన్లో మరియు స్వమానంలో ఉన్నట్లయితే మనస్సు ఎప్పుడూ పరేషాన్ అవ్వదు, అంటే అలజడిలోకి రాదు, చింతలో చేయదు. मीठा बाबा, प्यारा बाबा, मेरा बाबा कहने से नशा चढ़ जाता है. मेरा बाबा कितना मीठा बोल है. దాది అంటున్నారు, మధురమైన బాబా, ప్రియమైన బాబా, నా బాబా అని అనంగానే ఎంత నష పెరుగుతుంది. నా బాబా అని అనడం ఎంత మధురమైనటువంటి మాటలున్నాయి. సారే దిన్ మే మేరా హీ తో యాద్ ఆతా హై నా. పూర్తి రోజంతా నా అనేదే గుర్తొస్తుంది కదా. అంటే నా శరీరము, నా సంబంధాలు, నా పదార్థాలు, నా కార్యము, ఏదైనా నాది అనేది గుర్తొస్తుంది కదా. इसलिए बाबा ने कहा वो सब मेरा की जगह మేరా బాబా కహో. సో వాటన్నిటికీ బదులుగా నా పని, నా శరీరము, నా సంబంధాలు, నా పదార్థాలు, నా కార్యము, ఈ నాది అనే దానికి బదులుగా అక్కడ నా బాబా అని పెట్టండి. ఫిర్ దేఖో బాబా के कमाल, बाबा का वरदान, बाबा किसी को भी जितना चाहे उतना निमित्त बना सकता है. మరి అలా చెప్పిన తర్వాత నా బాబా అన్నాక చూడండి, బాబా ఎన్ని వరదానాలు, బాబా ఎంత అద్భుతం చేస్తారు. బాబా ఎవరికైనా ఎంత కావాలంటే అంత నిమిత్తంగా తయారు చేసి చేస్తారు, బాబా చేయించగలరు. जीवन में सभी संबंधों में तीन విశేష సంబంధ सबको होते हैं. జీవితంలో అన్ని సంబంధాలలో ముఖ్యంగా మూడు విశేషమైన సంబంధాలు అందరికీ ఉంటాయి. అభి వహ్ తీనో సంబంధ ఏక్ బాబా సే హై. ఇప్పుడు ఆ మూడు సంబంధాలు ఒక్క బాబాతో ఉన్నాయి. బాబా హీ మేరా బాప్, శిక్షక్ ఔర్ సద్గురు హే. బాబానే నా తండ్రి, టీచర్, సద్గురువు. तो विशेष संबंध बाबा से जब जुट जाता है तो फिर उसकी याद में समा जाते हैं. కాబట్టి ఎప్పుడైతే విశేష సంబంధం బాబాతో మీరు ఏర్పరచుకుంటారో అప్పుడు వారి యొక్క స్మృతి అనే దాంట్లో మీరు ఇమిడిపోతారు.
याद में या ज्ञान में यह देह, देह के संबंध और देह के पदार्थ ही मुख्य रूप से विघ्न डालते हैं. బాబా యొక్క స్మృతిలో కానివ్వండి, లేదు బాబా జ్ఞానంలో కానీ ఈ దేహము, దైహిక సంబంధాలు మరియు దేహం యొక్క పదార్థాలు ఇవే ముఖ్య రూపంగా విఘ్నాన్ని కలిగిస్తూ ఉంటాయి. तो तीनों ही संबंध एक बाबा से होने कारण बाबा ही याद आएगा और सहज ही बाबा जो चाहता है उस आज्ञा को हम पालन कर सकेंगे. కాబట్టి మూడు సంబంధాలు ఒక్క బాబాతో ఉండే కారణంగా బాబానే గుర్తొస్తారు మరియు సహజంగా బాబా ఏదైతే కావాలంటారో, బాబా ఏదైతే కోరుతారో ఆ ఆజ్ఞని మనము పాలన చేయగలుగుతాము. పరమాత్మ హమ్కో యాద్ ప్యార్ దేవే కితనే భాగ్య కే బాత్ హై. పరమాత్ముడు మనకు యాద్ ప్యార్ అంటే స్మృతి ప్రేమను పంచటం ఇదెంత గొప్ప మాట, ఇదెంత భాగ్యం యొక్క విషయము. बाबा की नज़र हमारे ऊपर पड़ गई तो भगवान ने हमको पसंद कर लिया और अपना बना लिया, तो हम सब अपने भाग्य को देख हर्षित होते रहते हैं. బాబా యొక్క దృష్టి మన పైన పడింది మరియు భగవంతుడు మనల్ని ఎంచుకున్నారు. అంటే బాబాకు మనం నచ్చాము, భగవంతుడికి మనం నచ్చాము. మరి నచ్చిన తర్వాత వారు మనవారిగా అయ్యారు, వారు మనల్ని తనవారిగా చేసుకున్నారు. तो ये हम सब अपने भाग्य को देख हर्षित होते रहते हैं. కాబట్టి మనందరము కూడా ఈ గొప్ప భాగ్యాన్ని మనం చూసుకుంటూ హర్షితమవుతూ ఉంటాము. जिस परमात्मा को सभी याद करते हैं उसने हमको याद करके अपना बना लिया तो वाह मेरा भाग्य. ఏ పరమాత్ముడినైతే అందరూ గుర్తు చేస్తారో వారిని మనం గుర్తు చేసి వారు మనల్ని తమవారిగా చేసుకున్నారు. ఇది ఎంత గొప్ప భాగ్యమో. వాహ్ మేరా భాగ్య, వాహ్ మేరా బాబా. यह भाग्य अगर याद रहे तो निरंतर बाबा की याद में खोए हुए रहेंगे. వాహ్ నా భాగ్యము, వాహ్ నా బాబా. ఈ భాగ్యం ఒకవేళ మనకి గుర్తున్నట్లయితే నిరంతరము బాబా స్మృతిలో మనము నిమగ్నమై ఉండొచ్చు. తో అప్నే భాగ్య కా వర్ణన కర్తే రహో. కాబట్టి తమ యొక్క భాగ్యం యొక్క వర్ణన చేస్తూ ఉండండి. बाबा हमें परमधाम से पढ़ाने आता है, रोज 3-4 पेज का पत्र लिखता है जिसमें नंबरवार होते भी सभी को मीठे मीठे बच्चे कहकर अपने समान मीठा बना रहा है. మరి బాబా అంటున్నారు, బాబా మనకు పరంధామం నుంచి చదివించడానికి వస్తారు. రోజు 3-4 పేజీల లెటర్ అంటే మురళి రాసి మనకు పంపిస్తారు. దాంట్లో నెంబర్ వారుగా ఉంటే కూడా అందరినీ మధురాతి మధురమైన పిల్లలు అని తన సమానంగా మధురంగా మనల్ని చేస్తూ ఉన్నారు.
ऐसा बाप, ऐसा शिक्षक, ऐसा सद्गुरु और कहाँ मिलेगा? ఇలాంటి తండ్రి, ఇలాంటి టీచర్, ఇలాంటి సద్గురువు ఇంకెక్కడ దొరుకుతారు? तो गुरु कहेगा पहले तो कांध नीचे करो, फिर कोई ना कोई आयुष्मान भव, पुत्रवान भव का वरदान देगा। लेकिन हमारे बाबा की यह नवीनता है जो आपको वरदान पोस्ट में भी भेजता है। ऐसा सद्गुरु कोई देखा? మరి బయట ఎవరైతే టీచర్లు ఉంటారో లేదు గురువులు ఉన్నారో వాళ్ళు అంటారనమాట, ముందట నువ్వు తల వంచు, నువ్వు వంగి దండం పెట్టు అని అంటారు. అప్పుడు మీకు ఆయుష్మాన్ భవ, పుత్రవాన్ భవ అనే వరదానాలు ఇస్తారు. కానీ బాబాలో ఎంత నవీనత ఉంది అని అంటే మనకి వరదానాన్ని రోజు పోస్ట్ ద్వారా పంపిస్తారు. అంటే మురళిలో ఉండేటువంటి వరదానాన్ని బాబా రోజు పంపిస్తారు. మనం తల వంచక్కర్లేదు, కాళ్ళు పట్టుకోక్కర్లేదు, అయినా కానీ బాబా వరదానాలు ఇస్తారు. ఏసా సద్గురు కోయి దేఖా, ఇలాంటి సద్గురువుని ఎప్పుడైనా చూసారా? इसलिए सदगुरु को भी याद करो, शिक्षक को भी याद करो और बाप को भी याद करो. కాబట్టి శివబాబాని మూడు రూపాల్లో గుర్తు చేయాలి. శిక్షకుడి రూపంలోనూ గుర్తు చేయాలి, సద్గురు రూపంలో గుర్తు చేయాలి, తండ్రి రూపంలో కూడా గుర్తు చేయాలి. స్థూల్ మే భీ కిసి చీజ్ సే ప్యార్ హోగా తో వో భూలేగా నహీ. స్థూలంగా కూడా ఏదైనా వస్తువు పైన ప్రేమ ఉంటే అది ఎప్పుడు మర్చిపోరు. ऐसा ही बाबा से प्यार है तो वो बाप को कभी भूल ही नहीं सकता. మరి అలాగే బాబా పైన ప్రేమ ఉంది అని అంటే అలాంటి బాబాని ఎప్పుడూ మర్చిపోజాలరు. तो ऐसे बाबा से जिगरी दिल का प्यार होना चाहिए. మరి ఇలాంటి బాబాతో హృదయపూర్వకమైన ప్రేమ ఉండాలి. जिसकी दिल साफ और सच्ची होगी उसको बाप ऑटोमेटिकली याद आएगा, क्योंकि बाप भी सच्चा है ना. మరి ఎవరి హృదయం అయితే స్వచ్ఛంగా సత్యంగా ఉంటుందో వారికి తండ్రి ఆటోమేటికలీ గుర్తొస్తారు. ఎందుకు అంటే బాబా కూడా సత్యంగా ఉన్నారు. ऐसा బాబా హమ్ సబ్కో మిలా హే తో కిత్నీ ఖుషీ की బాత్ హే. ఇలాంటి తండ్రి మనందరికీ లభించారు అంటే ఎంత సంతోషకరమైన విషయము. भ्रुकुटी के तख्त पर आत्मा विराजमान है, फिर है बाप दादा का दिल तख्त, फिर भविष्य में मिलेगा राज्य तख्त। ऐसे तीन तख्त का मालिक बाबा ने बनाया है. భ్రుకుటి మధ్యలో ఒక సింహాసనము, ఆత్మ దానిపైన కూర్చొనుంది భ్రుకుటి సింహాసనం పైన. ఆ తర్వాత బాప్దాదా యొక్క హృదయ సింహాసనము, ఆ తర్వాత భవిష్యత్తులో మనకి రాజ్య సింహాసనం లభిస్తుంది. ఇలా మూడు సింహాసనాల అధికారులుగా బాబా మనల్ని తయారు చేశారు. तो चेक करो, सबसे पहला तख्त भ्रुकुटी तख्त पर मैं विराजमान हूँ.
दूसरा, बाप दादा के दिल तख्त पर विराजमान हूँ और भविष्य तो होगा ही ఆటోమేటికలీ. కాబట్టి చెక్ చేసుకోండి, అన్నిటికంటే ముందు భృకుటి సింహాసనం పైన నేను విరాజమానమై కూర్చొని ఉన్నానా? రెండోది బాప్దాదా యొక్క హృదయ సింహాసనం పైన కూర్చున్నానా? మూడు, ఎప్పుడైతే ఈ రెండు సింహాసనాల పైన కూర్చొని ఉంటారో అప్పుడు ఆటోమేటిక్గా భవిష్య సింహాసనం పైన కూర్చుంటారు. तो బాబా కా ప్యార్ పెహ్లే హమారే దిల్ మే హై. కాబట్టి ప్రశ్నించుకోవాలి, బాబా యొక్క ప్రేమ అనేటువంటిది నా హృదయంలో ఉందా? లేదు బాబా పైన నా హృదయంలో ప్రేమ ఉందా? యహ నషా ఔర్ నిశ్చయ్ హై కి హమారా బాబా హమ్కో మిల్ గయా. ఇంకో ప్రశ్న, ఈ నష మరియు నిశ్చయం మీ లోపల ఉందా? మా బాబా మాకు లభించారు అని. ద్వాపర్ से लेके भगवान को याद किया, लेकिन वह ऐसे सहज मिल जाएगा यह पता नहीं था. ద్వాపర యుగం నుండి భగవంతుడిని స్మృతి చేశారు, కానీ వారింత సహజంగా లభిస్తారు అని ఎప్పుడూ అనుకోలేదు. ఏక్ సెకండ్ మే హమారా సౌదా భగవాన్ సే హో గయా. ఒక్క సెకండ్లో భగవంతుడితో మన యొక్క వ్యాపారం జరిగింది. कहने की बात को तो बहुत टाइम लगेगा. दिल से हमने कहा मेरा बाबा, बाबा ने कहा मेरे बच्चे, दिल से सौदा हो गया. నోట్తో చెప్పడానికి చాలా టైం పడుతుంది, కానీ హృదయపూర్వకంగా మనం అన్నాము నా బాబా అని, బాబా అన్నారు నా పిల్లలు. ఇలా హృదయపూర్వకంగా సంకల్పం చేయడంతోనే ఈ వ్యాపారం అనేది జరిగింది. మెహనత్ నహి లగి, అప్పుడు ఇంకా శ్రమ అనేటువంటిది లేదు. భలే మాయా ఆతి హే లేకిన్ మాయా కో భీ తో జాన్ గయే నా. భలే మాయ వస్తుంది, కానీ మాయను కూడా మీరు అర్థం చేసుకున్నారు కదా. మాయా సే భీ ఘృణ నహీ కర్నా హై, క్యోంకి హమ్ జాన్తే హై కి మాయా హమ్కో బహుత్ అనుభవి కరాతి హై. ఎంత పాజిటివిటీ చూడండి. దాది ఏమంటున్నారు, మాయని కూడా మీరు ద్వేషించకూడదు, ఎందుకంటే మాయ మిమ్మల్ని చాలా అనుభవిగా చేస్తుంది. హమ్ कहते हैं हम सर्वगुण संपन्न बन रहे हैं, लेकिन वो गुण समय पर काम में आता है। हम कहते हैं कि बाबा सर्वशक्तिवान है तो हम भी మాస్టర్ సర్వశక్తివాన్ है. మరి దాది అంటున్నారు, మనం అంటామన్నమాట మనము సర్వగుణ సంపన్నులుగా అవుతున్నాము అని, కానీ ఆ గుణము ఆ సమయం ప్రకారంగా పనికొస్తోందా? మనం అంటామన్నమాట బాబా సర్వశక్తివంతుడు కాబట్టి మనం మాస్టర్ సర్వశక్తివంతులము. లేకిన్ హర్ శక్తి సమయ పర్ కామ్ మే ఆతి హై. కానీ అలా అనుకోవడం ఒకటే కాదు, నేను సర్వశక్తివంతుడి సంతానం, మాస్టర్ సర్వశక్తివంతుడిని, కానీ ప్రతి గుణము ఏ సమయంలో ఏదైతే అవసరమో అది పనికొస్తుందా? अगर समय पर काम में नहीं आएगी तो फिर विजयी नहीं बन सकेंगे। इसलिए मास्टर सर्वशक्तिवान का अर्थ है समय पर शक्ति काम में आना।
ఒకవేళ సమయం వచ్చినప్పుడు ఉపయోగపడలేదనుకోండి, ఏ సమయంలో అవసరమో ఆ సమయంలో ఉపయోగపడలేదనుకోండి, అప్పుడు విజయిగా కాలేరు. కాబట్టి మాస్టర్ సర్వశక్తివంతులు అంటే అర్థము, ఏ అవసరం అయితే, ఏ సమయంలో ఏ శక్తి అవసరమో ఆ సమయంలో అది ఉపయోగపడాలి. వారే మాస్టర్ సర్వశక్తివంతులుగా అవుతారు. मन मेरा है माना मालिक मैं हूँ। कोई भी चीज़ को हम मेरा कहते हैं तो मैं उस मेरे का मालिक हूँ. మనస్సు నాది అని అన్నప్పుడు నేను యజమానిని. ఏదైనా వస్తువుని ఇది నాది అని అన్నప్పుడు మరి ఆ వస్తువుకి మీరు మాలిక్ అయినట్టు కదా. మేరా मन परेशान करता है लेकिन वो मेरा है, मैं अलग हूँ और मेरा अलग है. నా మనస్సు నన్ను అలజడిలోకి తీసుకొని వస్తుంది అని అంటారు. అంటే అర్థము ఆ మనస్సు నాది అని కదా అర్థము. అంటే నేను వేరు, నా మనస్సు వేరు, నేను వేరు, నాది వేరు. तो भले मन कुछ भी करता है लेकिन मालिक अगर ठीक है, अच्छी तरह से संभालता है तो उसका कारोबार सहज चलता है. ఒకవేళ భలే మనస్సు ఏదైనా చేయని, కానీ ఒకవేళ మాలిక్ యజమాని సరిగ్గా ఉన్నట్లయితే మంచిగా సంభాలిస్తారు, దాని యొక్క కారోబారు సహజంగా నడుస్తూ వెళ్తుంది. अगर मालिक ही नीचे ऊपर करने वाला होगा तो उसका कारोबार कभी नहीं चलेगा. ఒకవేళ మాలిక్కే పైన కింద అవుతున్నారనుకోండి, ఆయన కారోబారు ఎప్పుడు సరిగ్గా నడవదు, ఎందుకంటే మాలిక్ యజమానే సరిగ్గా లేరు కాబట్టి. तो मन का मैं मालिक हूँ, इस नशे में रहने से मन कुछ नहीं करता, हमेशा मन साथ देता है, परेशान नहीं करता है. ఒకవేళ మనస్సుకి నేను మాలికునున్నాను, ఈ నషాలో ఉండటం వల్ల మనస్సు ఏమి చేయదు, మనస్సు ఎప్పుడూ తోడిస్తుంది, ఎప్పుడు కూడా పరేషాన్ అవ్వదు. जब शान से परे होते हैं तो मन परेशान करता है. मेरा शान है, मैं मन का भी मालिक हूँ. ఎప్పుడైతే మీరు మీ గౌరవం నుండి కిందికి దిగుతారో అప్పుడే మీరు పరేషాన్ అవుతారు. నా గౌరవము, నేను మనస్సుకి మాలిక్గా ఉన్నాను అనేటువంటిది నా యొక్క ఇది షాన్, నా గౌరవం అన్నమాట. तो जब भी कोई परेशानी आवे तो यह చెక్ करो कि मैं अपनी शान में हूँ. కాబట్టి ఎప్పుడు అలజడిలోకి వచ్చినా, ప్రాబ్లమ్స్ వచ్చినా చెక్ చేసుకోండి, నేను నా స్వీయ గౌరవంలో, ఆత్మగౌరవంలో ఉన్నానా? మేరా స్వమాన్ క్యా హై, నా స్వమానం ఏంటి? कोई ना कोई स्वमान स्मृति में आने से मन अपने ऑर्डर में रहेगा, कभी मन धोखा नहीं देगा.
ఏదో ఒక స్వమానంలో ఉన్నట్లయితే మనస్సు ఎప్పుడూ ఆర్డర్ ప్రకారమే నడుస్తుంది, ఎప్పుడూ మనస్సు మోసపోదు. तो मन को ठीक करने के लिए बाबा कहता है अमृत वेले से अपनी शान में रहो, मैं कौन. కాబట్టి మనస్సుని సరిగ్గా పెట్టుకోవాలి అని అంటే బాబా అంటారు, అమృతవేళ నుండి మీ గౌరవంలో ఉండండి, నేను ఎవరిని. విశ్వ కళ్యాణకారి మేరా బాప్ హై तो मैं भी విశ్వ కళ్యాణకారి హూँ. విశ్వ కళ్యాణకారి నా తండ్రి ఉన్నారు అని అంటే నేను కూడా విశ్వ కళ్యాణకారిని. హర్ రోజ్ అగర్ అప్నా కోయి నా కోయి స్వమాన్ యాద్ కరో तो సారా దిన్ ఉసి నషే మే రహేంగే. కాబట్టి రోజంతా ఏదో ఒక స్వమానాన్ని గుర్తుపెట్టుకున్నట్లయితే రోజంతా అదే స్వమానంలో ఉంటారు. మే బాప్ కే నైనో కా నూరు హూँ, మే విశ్వ పరివర్తక్ హూँ, మే తీన్ తఖ్త్ కా మాలిక్ హూँ. ఇలా రకరకాల స్వమానాలు తీసుకోవాలి. నేను బాబా యొక్క కళ్ళల్లో ఉన్నటువంటి మెరుపునున్నాను, నేను విశ్వ పరివర్తకుణ్ణి, నేను 3 సింహాసనాలకి అధికారినున్నాను. ఇలా ఏదో ఒక స్వమానాన్ని రోజు తీసుకోవాలి. ఆజ్ కా సారా దిన్ మే is స్వమాన్ మే రహూంగా. ఈరోజంతా నేను ఈ స్వమానంలో ఉంటాను అని సంకల్పం చేయాలి. జహా స్వ కా మాన్ హే వహా దేహభాన్ నహీ హే. ఎక్కడైతే స్వమానం ఉంటుందో అక్కడ దేహభానం అనేటువంటిది ఉండదు. పరేషాన్ తబ్ హోతే హే జబ్ దేహభాన్ మే ఆతే హే. పరేషాన్ అలజడిలోకి ఎప్పుడు వస్తారంటే ఎప్పుడైతే దేహభానంలో వస్తారో అప్పుడు. తో స్వమాన్ మే రహేంగే తో దేహభాన్ భీ ఖతం హో జాయేగా. కాబట్టి స్వమానంలో ఉన్నట్లయితే దేహభానం కూడా సమాప్తమైపోతుంది. కభీ ఆప్కే మన్ సే ఖుషి గాయబ్ నహీ హోగి. బాబా నే ఇతనా ఖుష్ నసీబ్ బనాయా హై जो खुशी मेरे से जा ही नहीं सकती है, क्योंकि खुशी हमारा खजाना है. బాబా మనల్ని ఎంత అదృష్టవంతులుగా చేశారు. మనకి సంతోషం అనేటువంటిది మన దగ్గర నుండి వెళ్ళనే వెళ్ళదు, ఎందుకంటే సంతోషం అనేటువంటిది మన ఖజానా ఉంది. ఖుషీ కే లియే కహా జాతా హై ఖుషీ జైసా కోయి ధన్ నహీ. సంతోషం గురించి అంటారనమాట, సంతోషం లాంటి ధనము ఇంకా వేరేది లేదని. ఖుషీ మే హెల్త్, వెల్త్ ఔర్ హ్యాపీ తీనో హీ ఆతే హై. సంతోషము అని అంటే దాంట్లో హెల్త్, వెల్త్, హ్యాపీనెస్, సంతోషము, ఆరోగ్యము మరియు ఐశ్వర్యము అన్నీ వస్తాయి. తో బాబా కహతే ఖుష్ రహో ఔర్ ఖుషి బాంటో. కాబట్టి బాబా అంటారు సంతోషంగా ఉండండి, సంతోషాన్ని పంచుతూ ఉండండి. ఖుషి ऐसी చీజ్ హై జో బాంటనే సే బడేగి. సంతోషం ఎలాంటిది అని అంటే పంచటంతో పెరుగుతుంది. తో ఖుషి ధన్ భీ హై, ఖుషి ఖానా హై, ఖుషి ఖజానా భీ హై, సబ్ కుచ్ ఖుషి హై, తో సదా ఖుష్ రహే. కాబట్టి సంతోషం అనేది మనకు ధనం ఉంది, సంతోషం అనేటువంటిది భోజనం లాంటిది, సంతోషం అనేటువంటిది ఖజానా ఉంది. కాబట్టి అన్నిట్లోనూ సదా ఖుషిగా ఉండండి.
అందరూ సంతోషంగా ఉండాలి. యహ సదా శబ్ద్ యాద్ రఖనా, ఈ శబ్దాన్ని ఎప్పుడూ గుర్తుపెట్టుకోండి. సంతోషంగా ఉండాలి, సంతోషము ఇవ్వాలి అనేటువంటి విషయము. తో మన్ మేరా హై తో మేరే మే కంట్రోలింగ్ రూలింగ్ పవర్ హోనీ చాహియే. నా మనస్సు అని అన్నాము అని అంటే మనసులో కంట్రోలింగ్ పవర్ మరియు రూలింగ్ పవర్ ఉండాలి. జైసే మన్ కో చలానే చాహో वैसे चले, क्योंकि बाबा ने बता दिया है आगे का समय ऐसा आएगा जो आपको एक सेकंड में बिंदी लगानी पड़ेगी, ఫుల్ స్టాప్. మరి దాది అంటున్నారు, ఎలా మనసును నడిపించాలని అనుకుంటామో అలా నడిపించాలి. ఎందుకు అంటే బాబా చెప్పారు, ముందుకు వెళ్ళినట్లయితే ఎలాంటి సమయం వస్తుంది అంటే మీరు ఒక్క సెకండ్లో బిందువు పెట్టాలి, ఫుల్ స్టాప్ పెట్టాలి. ఆత్మ బింది స్వరూప్ హే, బింది లగాని పడేగి. ఆత్మ బిందు స్వరూపం ఉంది, మరి బిందువు పెట్టాలి. ऐसे नहीं समय ऐसा आए और हमारी प्रैक्टिस नहीं हो, उस समय हम प्रैक्टिस करूँ और समय नाजुक हो जाए तो उस समय कुछ अभ्यास नहीं कर सकेंगे. మరి దాది అంటున్నారు, ఇలాంటి సమయం వస్తుందన్నమాట, మన ప్రాక్టీస్ లేదని అనుకోండి, ఆ సమయంలో ప్రాక్టీస్ చేస్తాము, అదే అవ్వదు. ఎందుకు అంటే రాబోయేటువంటి సమయం చాలా సున్నితమైనటువంటిది. ఆ సమయంలో ఏది అభ్యాసం అనేటువంటిది అప్పుడు చేయలేము. ఉస్ సమయ కియా హువా అభ్యాస్ హమే కామ్ మే ఆయేగా. ఈ సమయంలో మనం ఏదైతే చేసామో ఆ యొక్క అభ్యాసం అనేటువంటిది ఆ సమయంలో పనికొస్తుంది. तो बाबा ने हम सब बच्चों को ऐसा बनाने के लिए कहा है, अपनी चेकिंग आप करो कि जिस समय फुल स्टॉप लगाना चाहो वो लगती है. మరి దాది అంటున్నారు, బాబా మనందరి పిల్లలకి అలా తయారు చేయాలనుకుంటున్నారు. ఏదైతే బాబా చెప్పారో మీరు తమ యొక్క చెకింగ్ చేసుకుని అదే చెయ్యాలి. ఆ సమయంలో ఫుల్ స్టాప్ పెట్టాలి అని అనుకుంటే మరి ఫుల్ స్టాప్ పడుతూ ఉందా వెంటనే? लगाओ बिंदी और लग जाए क्वेश्चन मार्क या आश्चर्य की मात्रा, यह नहीं होना चाहिए. బిందువు పెట్టాలని అనుకుంటున్నాను కానీ క్వశ్చన్ మార్క్ కానీ లేదు ఆశ్చర్యార్థకం కానీ పడుతూ ఉంది, ఇలా ఉండకూడదు. ఇస్కే లియే బహుత్ సమయ కా అభ్యాస్ చాహియే. కాబట్టి దీనికోసము చాలా కాలం యొక్క అభ్యాసం కావాలి. अपनी दिनचर्या के हिसाब से मन का टाइम टेबल बना के बार बार उसे चेक करो और उसी अनुसार चलते रहो, क्योंकि मूल बात है मन के. తమ యొక్క దినచర్యల యొక్క లెక్కాచారాన్ని తయారు చేసి మనస్సు యొక్క టైం టేబుల్ తయారు చేసుకోండి. పదే పదే దాన్ని చెక్ చేసుకోండి మరియు అదే అనుసారంగా నడుస్తూ ఉండండి. ఎందుకంటే ముఖ్యమైనటువంటి విషయం మనస్సు యొక్క విషయము. మన్ మే అచ్చా భీ ఆతా హై, మన్ మే బురా భీ ఆతా హై. మనస్సులో మంచి కూడా వస్తూ ఉంటుంది, చెడు కూడా వస్తూ ఉంటుంది. और मन में संकल्प चलते हैं तो संकल्प मन का भोजन है.
మనసులో సంకల్పాలు నడుస్తూ ఉంటాయి అంటే సంకల్పాలు మనస్సు యొక్క భోజనం ఉంది. जैसे शरीर का भोजन स्थूल है, ऐसे मन का भोजन है संकल्प। मन संकल्प के बिना नहीं रहता है. ఎలా అయితే శారీరక భోజనం అనేటువంటిది స్థూలమైనటువంటిదో అలా మనస్సు యొక్క భోజనం సంకల్పాలు. మనస్సు యొక్క సంకల్పాలు లేకుండా ఉండదు. కోయి నా కోయి అచ్చా యా బురా సంకల్ప్ చల్తా జరూర్ హై. ఏదో ఒక సంకల్పాలు, మంచి లేదు చెడు సంకల్పాలు తప్పకుండా జరుగుతూనే ఉంటాయి. तो मन के संकल्पों को कंट्रोल करने का अभ्यास बहुत काल से होना चाहिए, तभी हम विजयी बनके बाबा के वरदानों को पा सकेंगे. కాబట్టి మనస్సు సంకల్పాలని కంట్రోల్ చేసుకునే అభ్యాసం చాలా కాలంది ఉండాలి. అప్పుడే మనం విజయిగా అయి బాబా యొక్క వరదానాల్ని పొందగలము. बाबा कहते हैं सब अचानक होना है, इसके लिए एवर रेडी रहना है। यह बहुत काल का पुरुषार्थ ही बहुत काल की प्रारब्ध प्राप्त कराएगा। इसलिए बाबा यह तीन बातें बार बार रिवाइज कराता रहता है. బాబా అంటున్నారు అన్నీ కూడా సడన్గా అకస్మాత్తుగా జరుగుతాయి. దీనికోసము ఎవరు రెడీగా ఉండాలి? ఈ చాలా కాలం యొక్క పురుషార్థము చాలా కాలం యొక్క ప్రాలబ్ధాన్ని ప్రాప్తి చేయిస్తుంది. కాబట్టి బాబా ఈ మూడు విషయాల్ని పదే పదే రివైజ్ చేయిస్తూ ఉంటారు. ఏమేమి? అచానక్, ఎవరెడీ, బహుత్ కాల్ కా అభ్యాస్. ఈ మూడు విషయాల్ని బాబా పదే పదే మనకు రివైజ్ చేయిస్తూ ఉంటారు. యह बहुत समय का అభ్యాస్ చాహియే. సడన్గా జరుగుతాయి, అచానక్గా జరుగుతాయి, అకస్మాత్తుగా జరుగుతాయి. ఎవరెడీగా ఉండాలి, చాలా కాలం అభ్యాసం కావాలి. కాబట్టి ఇది చాలా కాలం అభ్యాసం కావాలి. समय आएगा ठीक हो जाओगा नहीं। अभी अभी हमको बहुत काल का अभ्यास करना है, क्योंकि बाबा हर बच्चे के लिए समझते हैं वर्षा फुल 21 जन्मों का लेवे, 2-4 जन्म भी कम नहीं हो. మరి దాది అంటున్నారు సమయం వస్తుంది అప్పుడు బాగా అయిపోతానులే. అలా కాదు, ఇప్పుడిప్పుడే మనం చాలా కాలం యొక్క అభ్యాసం చేయాలి. ఎందుకంటే బాబా ప్రతి పిల్లవాడికి చెప్తూ ఉంటారు, అర్థం చేయిస్తూ ఉంటారు, మీరు పూర్తి 21 జన్మలు తీసుకోవాలి, 2-4 జన్మలు కాదు, తక్కువ తీసుకోకండి, పూర్తి 21 జన్మల వారసత్వాన్ని తీసుకోండి. హమ్ సబ్కా లక్ష్య హోనా చాహియే कि हम पहले जन्म में శ్రీకృష్ణ కే సాత్ రాస్ కరే. మనందరికీ లక్ష్యం ఉండాలి, మేము మొదటి జన్మలో శ్రీకృష్ణుడితో రాస్ చేయాలని. లక్ష్య రఖనే సే లక్ష్య నా జాయేంగే. లక్ష్యాన్ని పెట్టుకున్నట్లయితే లక్షణాలు తప్పకుండా వస్తాయి. భగవాన్ కే బచ్చే హే, భగవాన్ హమారా సాథీ హై, తో క్యా నహీ హో సక్తా హై. భగవంతుడు యొక్క సంతానం మనము, భగవంతుడు మన యొక్క జతగాడైనట్లయితే ఏం చేయలేం మనము. యహ నిశ్చయ और नशा सदा रहेगा तो आप जो भी संकल्प मन को देंगे वो वही करेगा.
ఈ నిశ్చయము మరియు నశ సదా ఉన్నట్లయితే మీరు ఏదైతే సంకల్పాన్ని మీ మనసుకి ఇస్తారో మనస్సు అదే చేస్తూ ఉంటుంది. కాబట్టి ఏ నిశ్చయము నశ సదా పెట్టుకోవాలి. భగవంతుడు మా తోడున్నారు, మేము భగవంతుడి యొక్క జతకాళ్ళము, బాబా మన యొక్క భగవంతుడు యొక్క మేము పిల్లలము, వారు నా తండ్రి. ఈ నిశ్చయము నశాన్ని సదా పెట్టుకున్నట్లయితే మనసులో కూడా అవే సంకల్పాలు తిరుగుతూ ఉంటాయి అని అంటున్నారు దాది. ఈ క్లాస్ని ఇంకొకసారి 2 సార్లు విందాము. ఈ వారమంతా కూడా ఈ విషయాలపైన అటెన్షన్ పెట్టి ఇదే పురుషార్థాన్ని చేద్దాము. అచ్చా, ఓం శాంతి.